శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ ప్రాతస్మరణ స్తోత్రంలో శంకర భగవత్పాదుల వారు ఆ నిక్షేపించినటువంటి ఒక చిన్న విశేషాన్ని మనం గమనించవచ్చు కొంచెం నిశ్చితంగా పరిశీలించినట్లయితే. ఈ స్తోత్రంలో 3 శ్లోకాలు ఉన్నాయి. ఆ 3 శ్లోకాల యొక్క భావాన్ని, అర్థాన్ని మనం సవివరంగానే గ్రహించాం, తెలుసుకున్నాం. అయితే ఈ 3 శ్లోకాల యొక్క వరసని గమనించినట్లయితే ఒక విశేషం మనకు పరిస్ఫుటంగా తెలుస్తూ ఉంటుంది. అది ఏమి? ఎప్పుడైనా సరే ఒక క్రియ, ఒక కర్త క్రియ రెండు ఉండాలి కదా. కర్త చేసేవాడు, క్రియ చేయబడే పని, అక్కడ ఆ మధ్యలో కర్మ చేయవలసిన పని. మొదటి శ్లోకంలో క్రియ ప్రాతస్మరామి అన్నారు. రెండవ శ్లోకంలో ప్రాతర్భజామి అన్నారు. మూడవ శ్లోకంలో వచ్చేసరికి ప్రాతర్నమామి అన్నారు. ఈ క్రియాపదాల యొక్క వరుస చూడండి. స్మరామి, స్మరించటం. స్మరించటం అనేది కేవలం ఒక మానసికమైన ప్రక్రియ. దీనికి ఏ ఇతరమైనటువంటి పనిముట్లు కానీ అలాంటివేమీ అవసరం లేదు. కేవలం ఇంకా ఆ మానసికమైనటువంటి స్మరామి, స్మరణం అనేది ఇంకా చక్కగా పరిపూర్ణంగా రావాలి అంటే శుభ్రంగా ఆసన శుద్ధిగా కూర్చుని, నిటారుగా కూర్చుని, కళ్ళు మూసుకుని, మిగిలిన ఎప్పుడైతే ఈ స్థితికి వస్తామో మిగిలిన ఇంద్రియాలు అంటే చెవులు కూడా అవి కొంచెం అధీనంలోకి వస్తాయి. అప్పుడు ఆ స్మరణం అన్నది కొంచెం కేంద్రీకృతమై జరుగుతుంది. కేవలం స్మరణం అనే ఆ పని మాత్రమే జరుగుతుంది అన్నమాట. అది చాలా ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. బుద్ధి వేరే విషయాల మీదకి ప్రసరించదు, ఏకాగ్రత నిలుస్తుంది స్మరణంలో. మూడవది నమామి. ఈ స్మరణమే పరిణతి చెందితే నమామి, నమస్కారం. ఇది కూడా కేవలం కాయికమైనటువంటి చర్య, క్రియ. రెండు చేతులు జోడించటం, నమస్కారం చేయటం. ఆ రెండు చేతులు శిరస్సు మీద పెట్టుకుని నమస్కారం చేయొచ్చు, ఇలా గుండెల మీద పెట్టుకుని అయినా నమస్కారం చేయవచ్చు.
దీంట్లో పెద్ద విశేషాలేమి, పనిముట్లేమి ఇతరమైన వాటి మీద ఆధారపడటం అనేది లేదు, అవసరం లేదు. కానీ ఈ రెండింటికి మధ్యలో ప్రాతర్భజామి, భజిస్తున్నాను అన్నారు. ఈ భజ అనే అది ధాతువు సేవించుట అని అర్థం, లేదా పంచుకోవటం. ఒక కొంత సమూహం అక్కడుంటే అన్నదమ్ములు నలుగురు నాలుగు భాగాలు చేసుకుని పంచుకుంటారు. ఆ పంచుకోవటం అనే క్రియతో ఇక్కడ మనకి పెద్దగా సంబంధం లేదు. కానీ సేవించటం అనే వచ్చేసరికి ఈ మానసికమైన స్మరామి అనేది అదే మూలకందంగా ఉంటుంది, వెనక ఉంటుంది. ఈ మిగిలినవి ఆ భజామి, భజనం అంటే చేతులతో భజన చేయటం, వాయిద్యాలు తీసుకురావటం, ఇలాంటి వాటి పనిముట్ల యొక్క అవసరం ఉండవచ్చు. అదే అప్పుడు భజన అవుతుంది. భజధాతువే భజన నామవాచకంగా వస్తుంది. అంటే స్మరణం నుంచి భజనలోకి, భజన నుంచి నమస్సులోకి వెళ్తోంది. అంటే మధ్యలో కొంచెం ఆ వైపుల్యాన్ని చెందింది ఈ క్రియా పద్ధతి. స్మరామి అన్నప్పుడు చేయవలసింది దేన్ని స్మరించాలి? హృది సంస్ఫురదాత్మతత్వం. ఆత్మతత్వం నువ్వు ఎక్కడి నుంచో రావక్కర్లేదు, నువ్వు ఏ దేవాలయానికి వెళ్ళక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. నువ్వు ఎక్కడున్నావో అక్కడే నీ ఆత్మలో ఉన్నదే ఆ తత్వం. నువ్వే, నీ స్వరూపమే ఆత్మతత్వం, వేరొకటి కాదు. కాబట్టి దాన్ని నువ్వు స్మరించుకోవాలి. నాలో ఉన్నదాన్ని నేను ఎప్పుడూ స్మరించుకుంటూనే ఉంటానండి, ఎప్పుడు నేను నేను అంటూనే ఉంటాను అంటే అది కాదు. నువ్వు స్మరించేది కేవలం బాహ్యమైంది. ఇది అంతరాంతరాల్లో సాక్షిభూతంగా ఉండి ప్రత్యేగాత్మ స్వరూపంలో ఉండేది ఈ ఆత్మతత్వం. ఈ ప్రత్యేగాత్మే పరిణతి పొందితే పరమాత్మగా, అది రెండింటికి మధ్యలో భేదం పెద్దగా తేడా ఒక గీత గీసినట్టు ఏమి ఉండదు. పరిణామ దశలో ప్రత్యేగాత్మే పరమాత్మ కూడా అవుతుంది. అది కేవలం మానసికమైంది. హృది సంస్ఫురద ఆత్మతత్వం, అది హృదయంలో స్మరిస్తూనే ఉంది. పైగా సచ్చిత్ సుఖం, ఈ సచ్చిత్తులు కూడా రెండు హృదయంలో ఉన్నవే, బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. పరమహంస గతి, గతి పరమహంస గతి అంటే కేవలం మానసికమైన గతే, అది కాళ్లతో నడిచి చేరుకునేది కాదు. పైగా స్వప్న జాగర సుషుప్తం అవయితి, ఇది కూడా లోపల ఉండేదే. ఎంత అద్భుతమైనటువంటి విభాగంలో ఎన్ని విషయాలు, ఈ మూడు విషయాల్ని ఒకచోట చేర్చి తీసుకొచ్చి చెప్పటంలో ఆ స్మరామి అనే తత్వం మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా పోతే భజామి, ఏం భజిస్తా? భజించటం కావాల్సి వచ్చేసరికి బాహ్యమైనటువంటి పరికరాలు, ఓ దేవాలయానికి వెళ్ళటమో, నలుగురు ఒక చోట కూర్చోవటమో, వాయిద్యాలు సమకూర్చుకోవటమో, ఇలాంటివి ఉండాలి. అప్పుడు దాని మనసాం వచసామగమ్యం, వచస్సుతో ఆ త్యాగరాజస్వామి కీర్తనలు కావచ్చు, మరొక కీర్తన మరొక కీర్తన పాటల రూపంలో ఈ భజన ఉంటుంది. ఆ భజనకి మనసా భజన చేస్తున్నాం, కానీ అది కేవలం దాంట్లో ఉన్నటువంటి అంతర్భావనని మనసులో పట్టించుకోకుండా చేస్తే అది కేవలం బాహ్యమైనటువంటి భజనే అవుతుంది. అప్పుడు ఈ భజ వచసామపి అగమ్యం, నువ్వు పాడే పాటలకు కూడా అది అగమ్యంగానే ఉంటుంది. వచసాం అగమ్యం వాచో విభాంతి, నువ్వు మాట్లాడే వాక్కులన్నీ యదనుగ్రహేణ, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం చేతనే నీకు విభాంతి ఇక్కడ నీకు తెలుస్తున్నాయి. ఆ అనుగ్రహమే లేకపోతే నీ మాటలు మాట్లాడే శక్తి నీ ముఖ ఇంద్రియానికి రాదు. ఇది ఎలాగా అంటే కేనోపనిషత్తులో ఒక ప్రశ్న వచ్చింది. ఏమని? కేనేషితం పతతి ప్రేషితం మనః కేన ప్రాణ ప్రథమ ప్రైతియుక్త కేనేషితాం వాచమిమాం వదంతి అని. ఈ కళ్ళు చూస్తున్నాయి అంటే దేని ప్రేరణ చేత, దేని కోరిక కొద్దీ ఇవి చూస్తున్నాయి. అలాగే ఈ చెవులు పనిచేస్తున్నాయి అంటే దేని ప్రేరణ చేత పనిచేస్తున్నాయి అని శిష్యుడు గురువు గారిని అడిగితే గురువు గారు ఏమన్నాడు? శ్రోత్రస్య శ్రోత్రం మనసో మనోయద్ వాచోహ వాచం. ఆ వాక్కు ఇదే, వాక్కులకి వాక్కు ఒకటి ఉంది, చెవులకి చెవు ఒకటి ఉంది, కనులకు కన్ను ఒకటి ఉంది, ప్రాణానికి ప్రాణం ఒకటి ఉంది. అది ఉంటేనే ఇవన్నీ పనిచేస్తున్నాయి. అది తెలుసుకోవటమే నీ యొక్క పరమ లక్ష్యం అని కేనోపనిషత్తు చెప్పింది. అంటే మాటలు కూడా వర్ణించలేనటువంటి పరమాత్మని మాటల ద్వారా తెలుసుకోవటానికి ప్రయత్నం చెయ్యటమే నిజమైనటువంటి భజన. ప్రాతర్భజామి. అందుకనే ఇక్కడ చెప్తున్నారు వాచో విభాంతి నిఖలాహ యదనుగ్రహేణ. ఏ పరమాత్మ అనుగ్రహం లేకపోతే వాక్కులు కూడా నిష్ప్రయోజనం అయిపోయి అవి అసలు రావు, వచ్చినా ఏమీ తెలియదు. పైగా వేదాలు కూడా నిగమాహ, వేదములు కూడా ఏం చెప్తున్నాయి? అవోచన చెప్పినాయి. దేని గురించి? నేతి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని చెప్తున్నాయి. నువ్వు భజించేది ఎప్పుడు? భజించేది ఇదే, భజించేది పరమాత్మ తత్వమే అని గ్రహించినప్పుడు మిగిలినవేవి కావు, సగుణ రూపంలో ఉన్నవి కావు అని తెలుసుకోవటమే ఈ భజన యొక్క పరమార్థం. దీంట్లో ఎంత విపులార్థాన్ని చెప్పారు. ఇంకా మూడోదైనటువంటి నమామి ప్రాతర్నమామి తమసఃపరమర్కవర్ణం, ఇది మనకంటే చాలా దూరం. ఈ రెండు ప్రక్రియలు, మొదటిదేమో స్మరామి కేవలం మన మనస్సుకి బుద్ధిలోనే ఉన్నది. రెండోదేమో ఆ వాక్కులు మనసు ఉంది, వాకులతోటి సంబంధించి ఉన్నది. మూడవది చూడండి, నమామి తమసః పరమర్కవర్ణం పూర్ణం సనాతన పదం పురుషోత్తమాఖ్యం యస్మిన్నిదం జగతు అశేషం జగతు అశేషమూర్తౌ రజ్వాంబుజంగమయివ ప్రతిభాసితం వై. ఆ శక్తి నీకు భావించినా తెలీదు, నువ్వు దానికి సంపూర్ణంగా వశవర్తుడు అయ్యి సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు జోడించి నమస్కరించి నిన్ను నువ్వు అర్పించుకుంటేనే, ఇంకా నిన్ను నువ్వు అర్పించుకున్నప్పుడు నీలో నీది అంటూ ఏదీ లేదు. ఆ స్థితికి చేరుకోవటం మొట్టమొదట ప్రారంభించినటువంటి స్మరామి అనేటటువంటి క్రియకి క్రమమైనటువంటి ఒక ఉదాత్తమైన పరిణామ దశ. ఈ మూడు దశల్ని ఈ మూడు శ్లోకాల్లోనూ నిక్షేపించి శంకర భగవత్పాదులు ఈ ప్రాతస్మరామి స్తోత్రాన్ని మనకి అనుగ్రహించారు. ఈ మూడు స్తోత్రాల్ని మనం ఈ మూడో ఎపిసోడ్లో కూడా ఒక్కసారి మళ్ళీ స్మరించుకుందాం. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచిత్ సుఖం పరమహంస గతిం తురీయం యత్స్వప్న జాగర సుషుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నచ భూత సంఘా. ప్రాతర్భజామి మనసాం వచసామగమ్యం వాచో విభంతి నిఖిలాయదనుగ్రహేణ యన్నేతి నేతి వచనైర్నిగమావోచన్ తందేవ దేవమజమచ్యుతమాహురగ్ర్యం. ప్రాతర్నమామి తమసః పదమర్కవర్ణం పూర్ణం సనాతన పదం పురుషోత్తమాఖ్యం యస్మిన్నిదం జగదశేషమశేషమూర్తౌ రజ్వాంబుజంగమయివ ప్రతిభాసితం వై. శ్లోకత్రయమిదం పుణ్యం శ్లోకత్రయ విభూషణం ప్రాతఃకాలే పఠేద్యస్తు న సగచ్చేత్ పరమం పదం. హరి ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు.